ఈ రోజు దుర్గి మండలం ఆత్మకూరు గ్రామంలో కనకదుర్గ అమ్మవారికి శ్రావణమాస బోనాలు సమర్పణ కార్యక్రమంలో గ్రామ ప్రజలు భారీగా పాల్గొని మహిళలు బోనాలు తలను ధరించి గ్రామమంతటా తిరిగి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బృంగా లింగయ్య, బచ్చు చెనకేశవరావు, వీడిల లక్ష్మయ్య, సీతారెడ్డి, కేలం నారాయణ, వెంకట నర్సయ్య, మీరయ్య, వేణుగోపాలరావు, పాయల అంజీ, తడికమల్ల శ్రీను, గురువులు వెంకటేశ్వర్లు, కేలం రవి, శ్రీను, గోళ్ల రామయ్య, మూతినేని పుల్లయ్య తదితరులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ రోజు దుర్గి మండలం ఆత్మకూరు గ్రామంలో కనకదుర్గ అమ్మవారికి శ్రావణమాస బోనాలు సమర్పణ కార్యక్రమంలో గ్రామ ప్రజలు భారీగా పాల్గొని మహిళలు బోనాలు తలను ధరించి గ్రామమంతటా తిరిగి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బృంగా లింగయ్య, బచ్చు చెనకేశవరావు, వీడిల లక్ష్మయ్య, సీతారెడ్డి, కేలం నారాయణ, వెంకట నర్సయ్య, మీరయ్య, వేణుగోపాలరావు, పాయల అంజీ, తడికమల్ల శ్రీను, గురువులు వెంకటేశ్వర్లు, కేలం రవి, శ్రీను, గోళ్ల రామయ్య, మూతినేని పుల్లయ్య తదితరులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.